లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత, శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత, భక్తులంతా నిన్ను కొలిచేరు తల్లి. లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. లలిత పారాయణం ప్రతినిత్యము చేస్తూ, లలిత పారాయణం ప్రతినిత్యము చేస్తూ, శ్రీమాత్రే నమః అని నీ నామస్మరణే జపించిన వారి జన్మధన్యంబో, జపించిన వారి జన్మధన్యంబో, ఆ ఇంట నువ్వు సుఖశాంతులిచ్చు. లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. ప్రతినిత్యము నిన్ను పూజించుకుంటూ ధూపదీప నైవేద్యాలతోనే, ప్రతినిత్యము నిన్ను పూజించుకుంటూ ధూపదీప నైవేద్యాలతోనే, మా నీరాజనాలు అందుకో లలితమ్మ, మా నీరాజనాలు అందుకో లలితమ్మ, ఈ జగమ్మంతటిని కాపాడే తల్లి. లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, ఎన్నెన్ని నామాలతో నిన్ను పిలిచినా, దుర్గవై అమ్మవై శ్రీ భువనేశ్వరివై, దుర్గవై అమ్మవై శ్రీ భువనేశ్వరివై, జయ జననిగా ఈ లోకాన్ని ఏలమ్మా. లలితాంబరూపిణిగా అవతారమెత్తి దివి నుంచి భువికి రావమ్మ తల్లి. శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత, శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత, భక్తులంతా నిన్ను కొలిచేరు తల్లి.